పేరు షేక్ బాజీ, మాది పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం. అయితే ఇక్కడ ప్రకాశపాలెం నల్లజర్ల మండలం ప్రకాశపాలెంలో నాకు వ్యవసాయ భూమిలో రామఫలం, లక్ష్మీఫలం, సీతాఫలం, హనుమఫలం, మరి ఈ ఫలాలన్నీ కూడా నా కుటుంబ సభ్యులకే కాకుండా ఇక్కడ పండినటువంటి నా బంధుమిత్రులకు కూడా కొంతమందికి నేను అందించడం జరుగుతూ ఉంది. ఈ ఆర్గానిక్ వ్యవసాయం నాకు నాకు చేయడం రానప్పటికీ కూడా ఇక్కడ మనిషిని పెట్టుకుని చక్కగా అక్కడక్కడ యూట్యూబ్లో కొన్ని ఛానల్స్లో కొన్ని రైతుల సలహాలు తీసుకుని ఈ మొక్కలన్నీ కూడా వేయడం జరిగింది. ఏ వస్తువు చూసినా మార్కెట్లో కల్తీ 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 అనే పరిస్థితుల్లో ఈ రోజున ఉంది. అయితే ఈ కల్తీని మనం అరికట్టలేని పరిస్థితి. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ కల్తీ మీద ఎవరు కూడా దీని మీద చర్య తీసుకునే పరిస్థితి ఉండట్లా. మనకు మనం జాగ్రత్త పడాలి అనే ఆలోచనతో నాకున్న ఈ చిన్న వ్యవసాయ భూమిలో అన్నీ కూడా ఆర్గానిక్ సీతాఫలం, హనుమఫలం, రామఫలం, లక్ష్మణఫలం, అలాగే మామిడి, బత్తాయి, నిమ్మ అన్నీ కూడా ఇక్కడ అన్ని రకాల fruits, నేరేడుతో సహా రేగు, ఇక్కడ మనకి కొబ్బరి, ఇవన్నీ కూడా ఆర్గానిక్ పంటలు పండించి మరి కూరగాయలు వంగ కానివ్వండి, మిరపకాయలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్లేస్లోనే అన్ని రకాల పంటలు పండించి మరి మనం ఆరోగ్యకరమైన ఫుడ్ మనం తినాలని చెప్పి మన ఇంట్లో పిల్లలకు కూడా ఈ రోజున ఆర్గానిక్ ఫుడ్ మనం అందించాలని చెప్పి ఈ యొక్క చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఇక్కడ పండేటటువంటి వైట్ నేరేడు, లేటెస్ట్గా వచ్చినట్టు వైట్ నేరేడు కానివ్వండి, అల్ల నేరేడు, అలాగే అన్నీ కూడా ఆర్గానిక్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా సీతాఫలం, ఎన్ఎంకే గోల్డ్ మరియు శ్రీరామ్ నగర్ ఈ రకాలు వేయడం జరిగింది. అదేవిధంగా లక్ష్మణ పొలం ఆ కాయ కానీ ఆకు కానీ, ఆకు వచ్చేటప్పటికి దాని చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మరి ఈ రోజున పెరుగుతున్నటువంటి కల్తీలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మనకి నేను ఇంచుమించు పద్దెనిమిది ప్లాంట్ల వరకు లక్ష్మణ పొలం వేయడం జరిగింది. మరి లక్ష్మణ పొలం ఆకుని మనం కత్తిరించి బాగా మరుగుతున్నటువంటి నీళ్ళల్లో ఒక రెండు లీటర్ నీళ్ళల్లో ఒక లీటరు అయ్యేంత వరకు కూడా మరిగించి ఆ కషాయాన్ని ఇంటిల్లపాది కూడా తాగినట్టయితే కనుక ఎన్నో రెట్లు కీమోతో సమానం అని చెప్పి మన ఆయుర్వేదిక నిపుణులు చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ నాకు తెలుసున్న క్యాన్సర్ పేషెంట్లు ఎవరున్నా సరే వారందరికీ కూడా ఈ ఆకుని పంపిణీ చేయడం జరుగుతుంది.
నా వ్యవసాయ క్షేత్రంలో మరి సీతాఫలం, రామఫలం, లక్ష్మణఫలం, హనుమఫలం, డ్రాగన్, మరి నేరేళ్ళు ఒక ఆరు రకాలు, మామిడి ఓ పదమూడు రకాలు మామిడి, బత్తాయి, జామ, జా జామలో కూడా బ్లాక్ జామ, మరి అదేవిధంగా సఫేదా, తైవాను, మన ఇంట్లోకి సరిపడిన అన్ని వెరైటీలు. మా క్షేత్రానికి మా పిల్లలతో పాటు నేను వచ్చినట్టయితే కనుక ఇక్కడ అన్ని సీజన్ల ఫ్రూటు మనకి ఇక్కడ దొరికే విధంగా ఆల్ ఆవకాడతో సహా ఇక్కడ పనస, పింక్ పనస, మరి అదేవిధంగా వాటర్ యాపిల్, ఉసిరి, మామూలు ఉసిరి, రాసి ఉసిరి కూడా ఉన్నాయి. అదేవిధంగా మన నిమ్మ, స్వీట్ నిమ్మ, దాంతోపాటు దబ్బకాయ, మరి పంపర పనస. మరి దీంట్లో ఇంచుమించు లేని రకం ఇక్కడ లేదు అన్న రకం లేకుండా అన్ని రకాలు కూడా ఇక్కడ మనం పండించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఈ వంగ, తెల్ల వంగ మరి ఇంట్లోకి, మరి అదేవిధంగా మా బంధుమిత్రులు ఎవరికన్నా ఇవ్వడానికి కూడా సరిపడినటువంటి టమాటా, పచ్చిమిర్చి, సీజన్ వైజ్గా బెండ, మరి అన్నీ కూడా ఈ ఖాళీల్లో, మిగతా ఖాళీల్లో అవి పండించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున ఉన్నటువంటి కల్తీని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మనకి అంతరించిపోతున్నటువంటి జాతులు వెలగ, వెలక్కాయ కానివ్వండి, మారేడు కానివ్వండి, ఈ రోజున వినాయక చవితి వచ్చిందంటే మరి పూర్వం మా పత్రి, అన్ని రకాల పత్రి కూడా ఆ వచ్చినటువంటి వరదల్లో కలరా మసూచి అటువంటి జబ్బులు రాకుండా ఆ రోజు నిమజ్జనం చేసే టైంలో ఆ యొక్క వరద టైంలో ఆ కాలువల్లో కానివ్వండి, అటు నదుల్లో కూడా ఆ మారేడాకుని కలిపేవారు. అంతరించిపోతున్నటువంటి జాతులన్నింటినీ కూడా సేకరించి మా క్షేత్రంలో పెట్టడం, మరి మరి అందరూ కూడా ఇటువంటి అవగాహన తీసుకుని ప్రజలు వారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఒక రెండు గంటలు రోజుకి లేకపోతే వారానికి రెండు మూడు గంటలు కేటాయించి మన మొక్కల మీద శ్రద్ధ పెట్టినట్టయితే కనుక మన ఆరోగ్యకరమైన మా ఫ్రూట్స్ని మనం అనుభవిస్తాం. అదేవిధంగా రాబోయే తరాలకు కూడా మనం pesticides లేకుండా మన వా ఏదైతే మనకి వచ్చినటువంటి ఆర్గానిక్ ఫ్రూట్, ఇక్కడ ఉన్నటువంటి ఆవులు పెంట ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా ఆవుల నుంచి సేకరించినటువంటి పెంటను తీసుకొచ్చి మొక్కలకి వేయడం, తద్వారా మనకు ఆర్గానిక్ వచ్చినట్టయితే కనుక ఆ పండ్లో ఉన్నటువంటి రుచి ఈ రోజున అరటిపళ్ళు కానివ్వండి, యాపిల్ కానివ్వండి, మనం తింటూ ఉంటే అవన్నీ కూడా జబ్బులతో కూడుకున్నటువంటి పరిస్థితి. మనం పండించుకుని మనం తింటే ఆ తృప్తి వేరుగా ఉంటుందని చెప్పి.